హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఇలా ప్లస్ గుర్తు వచ్చేలాగా అదేవిధంగా స్ట్రేట్గా కుట్టొచ్చేలాగా ఎలాగ స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. చూడండి ఎంత స్ట్రేట్గా వచ్చిందో. అలా వచ్చిందంటే ఎక్కడ లూజ్ రావటాలు టైట్ రావటాలు ఏమీ ఉండవండి. ఫిట్టింగ్ అనేది చాలా బాగుంటుంది. ఫినిషింగ్ వేరు, ఫిట్టింగ్ వేరు, బ్లౌజ్ కుట్టడం వేరండి. ఫినిషింగ్ అనుకోండి, చూసే వాళ్ళు ఏమనుకుంటారంటే బొటిక్స్లో కుట్టించారేమో, పెద్ద పెద్ద షాప్లో కుట్టించారేమో అనుకుంటారు. ఫిట్టింగ్ అనుకోండి, ఎంత బాగా కుట్టారో అనుకుంటారు. బ్లౌజ్ కుట్టామంటే కుట్టామనడం కూడా వేరు. చూడండి హ్యాండ్ కర్వ్ అనేది ఎంత నీట్గా వచ్చేసింది చూడండి, ఎక్కడ కూడా ముడతలు రాకుండా. ఇంకా సైజ్ అని చూపిస్తాను చూడండి, దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. కుట్టు అనేది చూసారా ఎంత తిన్నగా వచ్చేసిందో, చెస్ట్ లూజ్ కరెక్ట్గా వచ్చేసింది చూడండి ఎంత స్ట్రైట్గా వచ్చిందో. పాదమించు పాదమించు డిఫరెన్స్ తోటి 3 కుట్లు వేశాను. ఆ 3 కుట్లు కూడా ఎంత నీట్గా వచ్చాయో చూడండి. ఓకేనా, ఇప్పుడు ఎలా కుట్టాలి ఏంటనేది చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇది వచ్చేసి 43 సైజ్ బ్లౌజ్ అండి. ఓకేనా, ఇప్పుడైతే మనం సైజ్ జాయింట్లకైతే వెళ్ళిపోదాము. ఫస్ట్ వచ్చేసి షోల్డర్స్ దగ్గర ఉన్న క్లాత్లు ఏమైనా ఎగస్ట్రా ఉంటే కట్ చేసుకోండి hands దగ్గర. ఓకేనా, ఈక్వల్గా ఉండాలి. క్రాస్ కటింగ్ కదా, కొంచెం పక్కకు వస్తుంది క్రాస్ వల్ల, అదేం పెద్ద ప్రాబ్లం కాదు. ఇలా కట్ చేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు రెండు షోల్డర్స్ కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. నెక్ దగ్గర నుంచి చూడండి కరెక్ట్గా ఉన్నాయో లేదో. ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే లైట్గా కట్ చేసుకోవాలి, అంతే సరిపోతుంది ఇలా కట్ చేసుకుంటే. ఇప్పుడు వచ్చేసి మనకి తీసుకున్న hands ఉంటాయి కదా, కట్ చేసుకుని రెడీ చేసుకునే hands మార్కింగ్ వేసుకుంటాం కదా, ఫ్రంట్ ఏది వస్తుందో బ్యాక్ ఏది వస్తుందో. సో ఫ్రంట్ది ఫ్రంట్కి వచ్చేటట్టు, బ్యాక్ది బ్యాక్ వచ్చేటట్టు చూసుకుని మిడిల్ ఒక టక్ ఇచ్చుకుంటాం కదా కటింగ్లోనే. ఆ టక్ అనేది ఇక్కడ చూడండి హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టుకుని ఇక్కడ చంక దగ్గర ఈక్వల్గా ఉండాలి. ఓకేనా, ఇవన్నీ కరెక్ట్గా ఉంటేనే ప్లస్ గుర్తు అనేది వస్తుంది. ఈ కట్ అనేది షోల్డర్ కుట్టు దగ్గర పెట్టుకోండి. ఇలా రఫ్ ఇచ్చేసుకుని మన వైపుకి స్టిచ్ చేసుకోండి. ఫస్ట్ మన వైపుకి ఏది వచ్చింది, బ్యాక్ పార్ట్ కదా, బ్యాక్ పార్ట్ వైపుకి ఇలాగా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత వచ్చేసి రెండో వైపు అంటే ఫ్రంట్ పార్ట్ అనమాట. ఇటువైపు తిప్పేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. చాలా బాగుంటుందండి ఫినిషింగ్ అనేది, ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుంది. చూడండి వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇలాగే కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మంచి టిప్స్ అండి, ఫిట్టింగ్ బాగా రావడానికి ఎక్సలెంట్ టిప్స్ అనమాట ఇవి. ఇప్పుడు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మనం ఎంతైతే ఖర్చు పెట్టుకున్నామో కటింగ్లో, స్టిచ్చింగ్లో కూడా అంతే పెట్టుకోవాలండి. ఎక్కువ తక్కువ పెట్టుకుంటేనే మనకు కొంచెం అటు ఇటు అవుతుంది. కానీ ఎటు వెళ్ళినా కూడా కుట్టు అనేది తిన్నగా వచ్చిందంటే పర్లేదండి. కుట్టు తిన్నగొస్తే మాత్రం మనకి ఫిట్టింగ్ బాగా వచ్చినట్టే. సో ఇలాగా చూడండి నేను ఎలాగైతే కుడుతున్నానో అలాగా.
అయిపోయిందండి. చూడండి హ్యాండ్ అనేది ఎంత నీట్గా వస్తుందో చూసారా? బ్యాక్ పార్ట్ హ్యాండ్ చూసారా ఎంత బాగుందో చూడండి, ఎంత నీట్గా వచ్చేసింది చూడండి. ఇప్పుడు రెండో హ్యాండ్ కూడా సేమ్ ఇదే విధంగా జాయిన్ చేసుకుందాము. రెండో హ్యాండ్ కూడా మనం ఇటు పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఈసారి నాకు ఫ్రంట్ పార్ట్ నా వైపుకి వచ్చింది చూసారా? మనం ముందే మార్కింగ్ వేసుకుని పెట్టుకోవాలండి. కటింగ్ చేసినప్పుడే ఫ్రంట్ ఏది వస్తుందో, కుట్టేటప్పుడు వెతుక్కోవాల్సిన అవసరం ఉండదన్నమాట. ఫాస్ట్గా అయిపోతుంది వర్క్ అనేది. నేను hands దగ్గర క్లాత్లు కూడా జాయిన్ చేశాను నీట్గా. ఇలా ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో మనం కటింగ్లో అదే మార్కింగ్ తోటే మనం స్టిచ్చింగ్ వేసుకోవాలి. పాదమించు పెట్టుకున్నాం కదా, ప్రతి చోట పాదమించు ఉంటే సరిపోతుంది. కొంతమంది ఎక్కువ పెట్టుకుంటారు కానీ ఖర్చు అనేది ఎక్కువ అవసరం లేదు, పాదమించు అయితే సరిపోతుందండి. నీట్గా ఉంటుంది చూడడానికి. ఎక్కువ ఎక్కువ ఖర్చులు పెట్టుకున్నా కూడా అంత నీట్గా ఉండదు. ఇక్కడ ఎగస్ట్రున్న క్లాత్ని కట్ చేసేయండి. మళ్ళీ ఇంకో స్టిచ్ వేసేయండి, దాని మీదే వేసేసేయండి. చూడండి ఎలా వేస్తున్నానో అలాగా ఇలా మొత్తం కూడా ఇలాగే స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. సో మనం ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి స్టార్ట్ చేసుకోవాలండి, ఫ్రంట్ పార్ట్ నుంచి స్టార్ట్ చేయకూడదు. ఓకేనా? బ్యాక్ పార్ట్ అయితేనే కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ షోల్డర్కి తిన్నగా పట్టేసుకుని హ్యాండ్ లూజ్ కూడా మీరు కరెక్ట్గా పట్టేసుకోండి. హ్యాండ్ లూజ్ అనేది హ్యాండ్ లూజ్ కరెక్ట్గా పట్టేసుకుంటే మనకి ఇలాగ పెట్టుకుని ఫోల్డింగ్ పాదం కింద పెట్టుకుంటే జరగకుండా ఉంటుంది. అయితే ఇక్కడ ఏంటంటే నాకు వీళ్ళకి ఒక హ్యాండ్ లా ఉంటుంది, ఒక హ్యాండ్ టైట్ ఉంటుందండి. నాకు రెండు బ్లౌజులు కుట్టిన తర్వాత నాకు అర్థమైంది, వాళ్ళు చెప్పలేదు, నాకే అర్థమయ్యి తర్వాత మంచి ఫిట్టింగ్ అనేది వచ్చింది. రెండో గీతకి మార్కింగ్ వేస్తున్నాను, రెండో కుట్టుంది కదా అక్కడికి మార్కింగ్ వేస్తున్నాను. ఈ హ్యాండ్ అనేది లూజ్ ఉంటుంది అనమాట, వీళ్ళకి లూజ్గానే ఉండాలి, లేకపోతే పట్టేసినట్టుంది అని చెప్తారు. ఒక హ్యాండ్ లావుగా ఉంటుంది, ఓన్లీ లూజ్ దగ్గరే, మళ్ళీ ఇది ఆర్మ్ లూజ్ దగ్గర కాదు. చూడండి ఎంత కరెక్ట్గా మ్యాచ్ అయిపోయిందో. ఇక్కడ వచ్చింది నా కుట్టు అనేది, అంటే నేను కటింగ్ చేసుకునేటప్పుడు మార్కింగ్, చెస్ట్ లూజ్ మార్కింగ్ చూసారా ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. ఇక్కడ కూడా ఎక్కడ ముడతలు లేకుండా చూసుకోండి. ఓకేనా? ఇంగో ఇక్కడ ఇలా తిన్నగా వచ్చేసేయండి స్టిచ్ వేసుకుంటూ. చూడండి గీత ఎలాగుందో అలా వచ్చేస్తుంది, మన గీత ఎలా వచ్చిందో అలా వచ్చేస్తుంది. ఇలాగ స్ట్రేట్గా పట్టేసుకుని స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా తిన్నగా వచ్చేయాలి. రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఇంకొక స్టిచ్ పక్కనే పాదమించుతోటి, ఓకేనా, పక్కనే పాదమించుతోటి స్టిచ్ వేసుకోవాలి ఇలాగా. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఇంకొక స్టిచ్ కూడా అంతే సేమ్.
పాదం పాదం ఇంచుతో ఇచ్చుకున్నారనుకోండి, వాళ్ళు ఏమన్నా టైట్ అయినప్పుడు ఇప్పుకున్నా కూడా అంత బాగా లూజ్ అవుతుంది అనమాట. దూరం దూరం ఇవ్వకూడదు. ఎడ్జ్కి అంటే ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కలిసిన చోట ఎడ్జ్ ఉంటుంది కదా, అక్కడ కరెక్ట్గా స్టిచ్ వేసేసుకుంటే ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవచ్చు. మన మెథడ్లో కట్ చేస్తే మీకు ఎగస్ట్రా క్లాత్ వస్తుందండి, అది పెద్ద విషయం ఏం కాదు. ఫిట్టింగ్ బాగా వస్తుంది ఇలా రావటం వల్లే. చూడండి ఎంత నీట్గా వచ్చేసింది చూసారా, తిన్నగా కుట్టు అనేది వచ్చేసింది. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. రెండో హ్యాండ్ కూడా చూపిస్తాను చూడండి, దగ్గర నుంచి చూపిస్తాను చూసారా ఎంత బాగుందో కుట్టు అనేది. ఇంకా రెండో హ్యాండ్ కూడా తర్వాత వచ్చేసి రెండో సైడ్ కూడా చూపించేస్తాను. రెండో సైడ్ కూడా ఈసారి ఏంటంటే ఆది బ్లౌజ్ నుంచి తీసుకోవాలి. రెండో కుట్టుకి మార్కింగ్ వేశాను కదా, సైడ్ జాయింట్ దగ్గర రెండో కుట్టుకి మార్కింగ్ వేశాను కదా, వాళ్ళ ఆ హ్యాండ్ లూజ్ ఉండాలన్నమాట. ఈ హ్యాండ్ నార్మల్గా ఉండాలి కాబట్టి మళ్ళీ నేను ఆది బ్లౌజే తీసుకుంటాను. ఇలా ఉంటాయండి. స్టార్టింగ్లో కూడా నాకు వాళ్ళు చెప్పలేదు నాకు ఒక హ్యాండ్ లావు ఒక హ్యాండ్ లూజ్ అని. నాకు ఇచ్చిన బ్లౌజే టైట్ బ్లౌజ్ ఇచ్చి ప్రతిసారి కూడా ఒక కుట్టు ఇప్పించుకునే వాళ్ళు. నాకు డౌట్ వచ్చిందనమాట, ఏంటి వీళ్ళు ఒక హ్యాండ్కి కుట్టు ఇప్పించుకుంటున్నారు నేను కరెక్ట్గా కుట్టినా కూడా అని. కొలత తీసుకుంటే తేడా వచ్చింది ఒక హాఫ్ ఇంచు అంతా. సో తర్వాత అనిపించింది సో వీళ్ళ హ్యాండ్కి ఇలా ప్రాబ్లం ఉంటుందని. అప్పటి నుంచి నేను ఏం చేస్తున్నానంటే ఒక కుట్టు అనేది లూజు పెడుతున్నాను. ఈ బ్లౌజు నా దగ్గర ఉన్న ఆది బ్లౌజు పర్మనెంట్గా నా దగ్గరే ఉంటుందండి ఎప్పుడు కూడాని. వీళ్ళకి బాగా సెట్ అయిన బ్లౌజ్ అనమాట. నేను కుట్టిన కాదు, ఎక్కడో కుట్టించుకున్నారు. సేమ్ అదే విధంగా నా బ్లౌజ్ కూడా బాగా సెట్ అవుతున్నాయని చెప్పేసి, ఇది ఎలాగో పాత బ్లౌజే కదా అని చెప్పేసి నా దగ్గర ఉంచేశారనమాట. ఏ బ్లౌజ్ తీసుకొచ్చినా కూడా ఇదే కొలత నా దగ్గర ఉండిపోతుంది పర్మనెంట్గా. సో ఇలాగ స్ట్రేట్గా చూసారా ఎంత కరెక్ట్గా వచ్చేసిందో, తిన్నగా వచ్చేస్తుందండి కుట్టు అనేది. నేను చెప్పిన టిప్స్తో కట్ చేసి కుట్టి చూడండి, మీకే తెలుస్తుంది రిజల్ట్ అనేది. మన వాళ్ళు ట్రై చేసిన తర్వాత ఇప్పుడు నేను కుట్టి స్టిచ్ వేసి బాగా పర్ఫెక్ట్గా వచ్చిందంటే మీరు నమ్మడం కష్టం. అదే మన వాళ్ళు నేను మెసేజ్ పెడతా ఉంటాను కదా మీకు కమ్యూనిటీ ట్యాబ్లో, వీళ్ళు ట్రై చేశారని బాగా వచ్చిందని, వాళ్ళదన్నా నమ్మండి. వాళ్ళు కూడా అదే చెప్తారండి, మీ మెథడ్లో కట్ చేసి కుడితే కనుక బాగా కుదిరినాయి అని. సో మీరు కూడా ట్రై చేయండి, మొత్తం అంతా సగం సగం కాదు, మొత్తం నా మెథడ్ ట్రై చేయండి, నా మెథడ్ను కుట్టండి, ఇంకా వేరేది ఏం కుట్టకండి, వేరేది ఏం చేంజ్ చేయొద్దు. ఖచ్చితంగా సక్సెస్ అనేది వస్తుంది. చూసుకుంటూ కట్ చేసుకోండి. నేను అలాగే నేర్చుకున్నాను. ఫోన్ పక్కన పెట్టుకునేదాన్ని, ప్రిన్సెస్ కట్ బ్లౌజ్కి అయితే ఫోన్ పక్కన పెట్టుకుని ఒక్కొక్క 1 సెకండ్ ఆపుతూ ఆపుతూ కటింగ్ చేసుకుని నేర్చుకున్నాను. ప్రిన్సెస్ కట్ ఒకటి, కటోరీ బ్లౌజ్ ఒకటి, అవి రెండు కూడా నేను వీడియోని ముందు పెట్టుకునే నేర్చుకున్నది అన్నమాట. అది చూడండి ఎంత బాగా వచ్చేసింది చూసారా, ప్లస్ గుర్తు అనేది చూడండి ఇంత బాగా వచ్చింది చూడండి, రెండు వైపులా, ఒకవైపు కాదు రెండు వైపులా. ఇదండి ఈరోజు వీడియో. ఈ టిప్ నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.